నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను cardiologist ని. గుండెకి CT scan ఎప్పుడు తీస్తారు, దానివల్ల ఉపయోగాలు ఏమిటి, ఎలా తీస్తారు, ఎప్పుడు చేయకూడదు, ఇట్లాంటి అంశాల గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. CT scan అనేది అది కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ అంటారు. శరీరాన్ని ఇట్లా మొక్కల మొక్కల కింద అది ఎక్స్రే ద్వారా మనకి చూపిస్తుంది అనమాట. ఒక 1 మిల్లీమీటర్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. యూజువల్లీ 1 మిల్లీమీటర్ అంటే అంత సన్న పరిమాణంలో మనకు గనక మొక్కల కింద కోసినట్లయితే శరీరాన్ని అది ఇట్లా అడ్డంగా అనమాట. అది ఎట్లా ఉంటుందో అనేది CT scan ద్వారా మనకి తెలుస్తుంది. CT scan చాలా వాటికి చేయొచ్చు శరీరంలో. అది CT scan అనేది ఎక్స్రే ద్వారా పనిచేస్తుంది. ఎక్స్రేలనే కొంచెం దాన్ని ఇంకా కాన్సన్ట్రేట్ చేసి టెక్నాలజీ ద్వారా మనకి తెలుస్తుంది. టోమోగ్రామ్ అంటే అడ్డంగా తీయడం అనమాట, కంప్యూటరైజ్డ్. సో మనం ఆ తీయగా ఆ ఒక్క వచ్చినటువంటి ఎక్స్రే ఇమేజ్ అంతా కూడా కంప్యూటర్ దాన్ని ఒక ఇమేజ్ లాగా చేసి మనకి తీసుకొస్తుంది. ఇది ఎక్స్రే తర్వాత x ray based technology. So ఇది ఏ అవయవకైనా చేయొచ్చు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మీకు గుర్తు ఉన్నట్లయితే కోవిడ్ టైంలో ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అయ్యాయా లేదా అని ప్రతి ఒక్కరికి కూడా CT scan తీసేవాళ్ళు. సో ఇది ఎంఆర్ఐ అంత కాస్ట్లీ కానప్పటికీ కూడా ఇది చాలా పాపులర్ అయింది. సో కొంచెం చీప్ది, ఎక్స్రే కంటే బెటర్గా మనకి ఇది అవయవం తెలియజేస్తుంది. ఎక్స్రే అనుకోండి ఇట్లా తెలుస్తుంది, CT scan అంటే ఇట్లా అడ్డంగా తెలుస్తుంది. రెండు 90 డిగ్రీస్ ప్లేన్స్లో డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇకపోతే గుండెకి సంబంధించినటువంటి అంశాలు తెలుసుకోవడానికి CT scan ఎప్పుడు చేస్తారో అని తెలుసుకోవచ్చు. గుండెకి డైరెక్ట్గా CT scan తీసి చూడొచ్చు. అంటే గుండె లోపల ఆ వాల్వ్స్ ఎట్లా ఉన్నాయి, గుండె చుట్టూ ఉన్నటువంటి పొర పెరికార్డియం అంటారు, అది ఒక్కొక్కసారి టీబీ ద్వారా ఎఫెక్ట్ అవుతుంది. సో అది అప్పుడు బాగా మందంగా తయారయ్యి గుండె పంపింగ్ని ఆపుతూ ఉంటుంది. సో గుండె పై పొర కానివ్వండి, గుండె సంబంధించినటువంటి గుండె లోపల ఉన్నటువంటి వాల్వ్స్ కానివ్వండి, ఇవి ఎట్లా ఉన్నాయి, గుండె లోపల రంధ్రాలు ఉన్నాయి ఎట్లా తెలుసుకోవడానికి CT scan చేయవచ్చు. అన్నిటికంటే కామన్గా చేసేది గుండె రక్తనాళాలు ఎట్లా ఉన్నాయి అనేటటువంటి తెలుసుకోవడానికి ఇప్పుడు కామన్గా ఎక్కువ వాడుతుంటారు. ఈ ఒక 10-15 ఏళ్ళ నుంచి గుండె రక్తనాళాలను ఎలా పరీక్ష చేస్తారు అనేటటువంటిది ఎక్కువగా వాడుతున్నారు. రీసెంట్గా రక్తనాళాల్లో కాల్షియం ఎంత ఉంది అనేటటువంటి తెలుసుకోవడానికి కూడా వాడుతున్నారు. సో గుండె డైరెక్ట్గా ఎలా ఉందో పరీక్ష చేసుకోవచ్చు. అంటే గుండె లోపల ఎలా ఉంది, ఛాంబర్స్ ఎట్లా ఉన్నాయి, వాల్వ్స్ ఎట్లా ఉన్నాయి చూడొచ్చు. గుండె రక్తనాళాలు స్పెసిఫిక్గా చూడొచ్చు. మూడోది రక్తనాళాల్లో కాల్షియం ఎట్లా ఉంది అనేటటువంటి చూడొచ్చు. దీన్ని సిటీ కాల్షియం స్కోరింగ్ అంటారు. అంటే అది ఎంత ఉన్నది అని, కాల్షియం ఎంత ఎక్కువ ఉంటే గుండె రక్తనాళాల లోపల బ్లాక్స్ అంత ఎక్కువ ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. కాల్షియం అనేది మనకి రక్తనాళం పైన అది డిపాజిట్ చేయబడుతుంది, దానిలో మనకు తెలుస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా జేబులో ఒక్కసారి కనిపిస్తుంటాయి. జేబులో వాళ్ళకి ఏమన్నా డబ్బులు పెట్టుకున్నా, ఫోటోలు పెట్టుకున్నా, కొంతమంది కనిపించేట్టుగా పెట్టుకుంటారు కూడా. సో పెన్నులు పెట్టుకున్నా అవి మనకి బయట కనిపించకపోయినా జేబు లోపల మనకు తెలుస్తూ ఉంటుంది కదా. అదేవిధంగా రక్తనాళం లోపల కాల్షియం ఉన్నట్లయితే, లోపల బ్లాక్ ఉన్నట్లయితే పైన అది కాల్షియం ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. అన్ని సార్లు ఇట్లా జరగకపోవచ్చు, కానీ రక్తనాళాల్లో కాల్షియం ఉన్నట్లయితే దాని వెనకాల బ్లాక్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దానికి ఒక స్కోరింగ్ పద్ధతి డెవలప్ చేశారు. 100 నెంబర్ దాటినట్లయితే కనుక దాని వెనకాల బ్లాక్ ఉండే అవకాశం ఎక్కువ, అంటే కాల్షియం ఎక్కువ ఉంది అని లెక్క. సో ఇది ఒక పద్ధతి, కాల్షియం స్కోరింగ్ అంటారు. మనం దీని గురించి మాట్లాడట్లా. మనం ఇవాళ ఎక్కువసేపు మాట్లాడేది ఏంటంటే ఇంతకంటే పాతది ఏంటంటే అసలు రక్తనాళంలో బ్లాక్ ఉన్నదా అని తెలుసుకోవడానికి వాడతాం. దీన్ని సిటీ ద్వారా గుండెకి రక్తనాళాల పేరు కొరనరీ అంటాం కదా, సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అంటే రక్తనాళం లోపల బ్లాక్స్ వచ్చాయా అని, రక్తనాళం ఎట్లా ఉన్నది అని తెలుసుకోవడానికి చేసేది సిటీ కొరనరీ యాంజియోగ్రామ్. ఇది ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎక్కువ విరివిగా, ఎక్కువగా చాలా సంవత్సరాల నుంచి కూడా ఎక్కువగా మనం వాడేటటువంటి పరీక్ష సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్. సిటీ ద్వారా కొరోనరీ అంటే గుండె రక్తనాళాలని పరీక్ష చేసేటటువంటి యాంజియోగ్రామ్. సో ఇందాకటిది కాల్షియం అంటే ఊరికే పైనుంచి మనం చూస్తే చాలు, దానికి యాంజియోగ్రామ్ కాదు అది. సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అంటే సిరల ద్వారా మామూలు సెలైన్కి పెట్టేటటువంటి సెలైన్ లాగా ఒక సూదిలాగా పెట్టి దాంట్లో అయోడిన్ ఉన్నటువంటి ఒక ఇంక్ లాంటి పదార్థాన్ని ఇంజెక్ట్ చేస్తారు. అది శరీరం అంతా పోతుంది, గుండెకు కూడా వస్తుంది. కానీ స్పెసిఫిక్గా ఆ సిటీ స్కాన్ని గుండెని అబ్జర్వ్ చేసినప్పుడు అది రక్తనాళాలు ఎక్కించారు కాబట్టి అన్ని రక్తనాళాలకి వెళ్తుంది, గుండె రక్తనాళాలు కూడా వస్తుంది. కరెక్ట్గా గుండె రక్తనాళంకి వచ్చినప్పుడు వెయిట్ చేసి ఆ రక్తనాళం ఎట్లా ఉందో CT scan ద్వారా మనకి దాన్ని పరీక్ష చేసి మనకి ఆ కంప్యూటర్ ఒక ఇమేజ్ వస్తుంది. సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ ద్వారా మనకి రక్తనాళాల పరీక్ష అయిన తర్వాత ఒకవేళ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నట్లయితే, లేదా ఆ రక్తనాళం పుట్టుకతోటి ఒక డిఫరెంట్గా అది అరైజ్ అవ్వడం కానీ, అంటే మామూలుగా ఉండేటటువంటి లొకేషన్లో కాకుండా వేరే చోట నుంచి వస్తున్న ఇట్లా పుట్టుకతో చిన్న చిన్న మార్పులు ఏమన్నా, పుట్టుకతోటటువంటి డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా ఈ సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ ద్వారా మనకు తెలుస్తుంది. ఎక్కువగా మనం కామన్గా వాడేది ఏంటంటే బ్లాక్స్ ఉన్నాయా లేదా అనేటటువంటి చెప్పడానికి వచ్చేసేటటువంటి పరీక్ష ఈ సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్. గుండె డాక్టరు యాంజియోగ్రామ్ చేయండి అన్నారనుకోండి, చాలామందికి యాంజియోగ్రామ్ అంటే అది పెద్ద ఆపరేషన్ అని, దాని ద్వారా చాలా హానికరమైనటువంటిదని, ఇట్లాంటి చాలా అపోహలు ఉంటాయి. డాక్టరు చెప్పిన వాళ్ళు చాలా వరకు వాళ్ళ భయాలు పోవు. సో అట్లాంటి టైంలో ఒకటి అసలు బ్లాక్ ఉందా లేదా, కొన్ని చోట్ల బ్లాక్ ఉందా లేదా అని అంత పరీక్షల్లో తెలియదు, కానీ బ్లాక్ ఉండే అవకాశం ఉన్నది అని చెప్పేసి మనకి అనుమానం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 30 ఏళ్ళ యువకుడు వచ్చాడు, అతనికి షుగర్ లేదు, కానీ వాళ్ళ ఫ్యామిలీలో స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నది, ఎక్కువ మంది హార్ట్ అటాక్లతో చనిపోతున్నారు. ఇతనికి ఈసీజీ, ఈకో, టీఎంటీ చేస్తే నార్మల్గానే ఉన్నది, కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో హార్ట్ అటాక్స్ ఉన్నట్టు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈ కొలెస్ట్రాల్ వల్ల నాకు ఆల్రెడీ బ్లాక్స్ వచ్చాయా లేదా అని తెలుసుకోవాలని అతనికి ఉంటుంది కదా. ఎందువల్ల అంటే ఒకవేళ ఉంటే దాని గురించి ఏం చేయాలి, heart attack రాకుండా నన్ను ఎలా కాపాడుకోవాలి అనేటట్టు ఉంటుంది. అలాంటి టైంలో అంటే ఎప్పుడైతే మనకి స్ట్రాంగ్ అనుమానం ఉన్నదో, మనకి గుండెలో బ్లాక్స్ ఉన్నట్టుగా ఒక నిర్ధారణ టీఎంటీ ద్వారా కానివ్వండి మనకి నిర్ధారణ లేదు అనుకోండి, అప్పుడు CT scan పరీక్ష చేసినట్లయితే, అప్పుడు చెప్పాను కదా అది ఇన్వేజివ్ పరీక్ష కాదు. అంటే ఒక మనం యాంజియోగ్రామ్ చేయడానికి ఒక స్టెరైల్ సెటప్, ఒక ఆపరేషన్ థియేటర్ లాంటి సెటప్ వాడతాం. సో ఈ దాంతో కొంచెం పేషెంట్కి భయం కూడా పెరిగే అవకాశం ఉన్నది ఒకటి. రెండవది, ఎప్పుడైతే మనకి గట్టిగా బ్లాక్స్ ఉన్నాయి లేని ఎవిడెన్స్ లేనప్పుడు సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ పరీక్ష చేసినట్లయితే ఒకవేళ దాంట్లో బ్లాక్స్ ఉంటే మన అనుమానం బలపడుతుంది. ఎందుకంటే CT scan ఖచ్చితంగా అంటే బ్లాక్ ఉందో లేదో చెప్తుంది, అది ఎంత శాతం ఉన్నది అని తెలియడం ముఖ్యం. ఎందువల్ల అది 70% కంటే బ్లాక్ ఎక్కువ ఉంటేనే దానికి స్టంట్ కానీ బైపాస్ కానీ అవసరం. ఎప్పుడైతే మనకి బ్లాక్స్ ఉండే అవకాశం ఉన్నదని గట్టి అనుమానం ఉన్నదో అప్పుడు చేసే పరీక్ష సిటీ కొరనరీ యాంజియోగ్రామ్. సో అసలు దీన్ని ఎప్పుడెప్పుడు చేస్తారు, ఎలా చేస్తారో ఆల్రెడీ చూసాం. వీన్లో ఒక డై ఇంజెక్ట్ చేస్తాము. ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ CT scan తీస్తారు. CT scan మెషిన్లో అది ఇమేజ్ చేస్తుంది అనమాట. ఆ గుండె ఎలా ఉందనేది CT scan మెషిన్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఈ ఎలా చేస్తారు, ఎప్పుడెప్పుడు చేస్తారు అని చూద్దాం. ఎలా చేస్తారని నేను చెప్పాను అది. సో CT scan మెషిన్లో, CT scan మెషిన్ ఎట్లా ఒక గుహలాగా రౌండ్గా ఉంటుంది, దానికి ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ మీద పడుకోబెట్టి మన చేతులు అలా పెట్టి, ఆ చేతులకి ఒక ఐవీ లైన్ పెట్టి, అంటే సిరల్లో ఒక సూది పెట్టి, అది ఆ పక్కన ఎవరన్నా సిస్టర్ కానీ ఎవరన్నా నుంచుని ఆ ఇంజక్షన్లో ఒక అమౌంట్ ఆఫ్ ఈ ఇంక్ పదార్థముని ఇంజెక్ట్ చేస్తారు. ఆ సిటీ స్కాన్లో అంతా కనిపిస్తుంది. ఇది సిటీ కొరనరీ యాంజియోగ్రామ్. సో దీనిలో మనకి ఇంజెక్ట్ చేయాల్సిన ఇంక్ పంపించాలి, అది వెయిన్స్లో పంపిస్తారు. ఇప్పుడు మనకు 2-3 జాగ్రత్తలు ఉంటాయి. ఏమిటి? ఫస్ట్ ఆ ఇంక్ అనేది బాడీలోకి వెళ్ళినప్పుడు శరీరంలో తిరిగి తిరిగి అది మూత్రం ద్వారా బయటికి పంపించబడుతుంది. సో కిడ్నీ ఫంక్షన్ నార్మల్గా ఉండాలి. కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళకి ఇది చేయించుకున్నట్లయితే కిడ్నీ జబ్బు పెరిగే అవకాశం ఉన్నది. సో ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం అంటే సిటీ సీరం క్రియాటినిన్ అనేటటువంటిది కిడ్నీ జబ్బుకి సంకేతం. అది 1.5 కంటే తక్కువ ఉండాలి. ఐడియల్లీ 1.4 కంటే కూడా తక్కువ ఉండాలి. ఆ 1.4, 1.5 ఉంటే దీని ద్వారా, ఈ పరీక్ష ద్వారా కిడ్నీ జబ్బు పెరిగే అవకాశం ఉన్నది. సో కిడ్నీ జబ్బు ఉన్న వాళ్ళకి సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ చెయ్యరాదు, లేదా దానికి ప్రికాషన్ తప్పదు అనిపిస్తే దాన్ని రకరకాల ముందు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుని దాన్ని కొన్ని మందుల ద్వారా తీసుకుని కిడ్నీ ప్రొటెక్ట్ చేసి అప్పుడు మాత్రమే చేయాలి. రెండవది, గుండె వేగంగా కొట్టుకుంటుంటే CT scan సరిగ్గా చూడలేదు, గుండె స్లోగా కొట్టుకుంటేనే చూడగలదు. సో ఆ హార్ట్ రేట్ 100 కంటే దాటకూడదు, ఐడియల్లీ 60-70 ఉన్నట్లయితే చూడగలదు. సో చాలామందికి కన్ఫైన్డ్ స్పేస్లో ఒక గుహ లాంటి దాంట్లోకి పోవాలంటే భయం వేస్తుంది, దాన్ని క్లాస్ట్రోఫోబియా అంటారు. ఈ చిన్న చిన్న లిఫ్ట్లో వెళ్ళడం అట్లాంటి వాటికి కొంతమంది భయం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ భయం వల్ల హార్ట్ రేట్ పెరిగిపోతుంది. ఇదేదో ఆపరేషన్ చేస్తున్నారు, నా గుండె జబ్బు ఉందేమో అని తెలిస్తే ఇంకా భయం వస్తుంది, దానివల్ల హార్ట్ రేట్ పెరుగుతుంది. పెరిగితే CT scan చేయలేరు. సో హార్ట్ రేట్ తగ్గించడానికి ఇప్పుడు చాలా కామన్ ఇది చాలా అందరూ ధైర్యంగా పరీక్షలు చేయించుకోరు కదా, అందరికీ చాలా కొంచెం భయం ఉంటుంది. సో హార్ట్ రేట్ పెరుగుతుంది, అప్పుడు గుండె వేగంగా కొట్టుకుంటుంది భయానికి, అది తగ్గించడానికి కొన్ని రకాల మందులు ఇస్తారు. సో CT scan చేయడంలో ఇది పద్ధతి. నెక్స్ట్ ఎవరిలో చేయాలి? ఎవరిలో అయితే నేను చెప్పినట్టుగా బ్లాక్స్ ఉన్నాయని అని గట్టి అనుమానం ఉంటుందో వాళ్ళలో చేస్తారు ఈ బ్లాక్, ఈ యాంజియోగ్రామ్ చేస్తారు. నెక్స్ట్ ఒకసారి బైపాస్ అయిపోయింది అనుకోండి, బైపాస్ అయిపోయిన తర్వాత నా యూజువల్లీ 12 ఏళ్ళు 15 ఏళ్ళు, నిజం చెప్పాలంటే 10-12 ఏళ్ళు దాకా బైపాస్ బాగా పనిచేస్తాయి. ఆ తర్వాత దాంట్లో మళ్ళీ బ్లాక్స్ వస్తూ ఉంటాయి, 80% మందిలో వస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి సరే బైపాస్ అయింది, 15 ఏళ్ళు అయింది, నడుస్తుంటే కాస్త ఆయాసం వస్తుంది, నడుస్తుంటే కాస్త ఛాతీలో పట్టేసినట్టుంది, నడుస్తుంటే కాస్త కళ్ళు తిరుగుతున్నాయి, చెమటలు పడుతున్నాయి, ఇట్లా ఉందనుకోండి. అది గుండె వల్ల కావచ్చు, గుండె వల్ల కాకుండా షుగర్ వల్ల కూడా, ఇట్లాంటి వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల, యాంగ్జైటీ వల్ల కూడా కావచ్చు, ఆందోళన భయం వల్ల కూడా కావచ్చు. ఇప్పుడు గుండెలో బ్లాక్స్ ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే ఈ సిటీ యాంజియోగ్రామ్ ద్వారా చేసినట్లయితే రక్తనాళాలు ఎట్లా ఉన్నాయి, ఆపరేషన్ చేసినటువంటి వాళ్ళు అటాచ్ చేసినటువంటి కొత్త గ్రాఫ్ట్స్ అంటాం కదా, ఇవి ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్తాం. లేదా స్టెంట్ అయిన తర్వాత కొంతకాలానికి స్టెంట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి, ఎలా ఉందో తెలుసుకోవడానికి సిటీ యాంజియోగ్రామ్ స్టెంట్ అయిన తర్వాత కూడా చూడొచ్చు. కామన్గా మొదటి రెండు ఇండికేషన్స్ కామన్ కాబట్టి అసలు బ్లాక్ ఉందా లేదా, బైపాస్ అయిన తర్వాత బ్లాక్స్ కొత్తగా వచ్చాయా, సో నార్మల్గా ఉన్నాయా, బైపాస్ అయిన తర్వాత వచ్చాయా, ఇట్లాంటి తెలుసుకోవడానికి సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ చాలా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఎలా చేస్తారు, ఎవరిలో చేస్తారు చెప్పాం. ఇకపోతే ఎవరిలో ఈ పరీక్ష చెయ్యకూడదు అనేటటువంటిది నెక్స్ట్ ఏంటి, నేను ఇందాక ఆల్రెడీ మెన్షన్ చేశాను. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సీరం క్రియాటినిన్ అనేటటువంటిది కిడ్నీ ఫంక్షన్ సంకేతము, అది 1.4 కంటే ఎక్కువ ఉన్న, 1.4 లేదా ఎంతకంటే ఎక్కువ ఉన్న అప్పుడు సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్, ఎలాంటి సిటీ యాంజియోగ్రామ్ అయినా సరే వాళ్ళకి చేయడం నిషేధము, ఎందుకంటే అది చేస్తే కిడ్నీ ప్రాబ్లం వస్తుంది కాబట్టి. రెండు, ఎలర్జీ ఎక్కువగా కొంతమందికి మనం ఎక్కించాల్సినటువంటి ఇంక్ లాంటిది ఏదైతే ఉందో అయోడిన్ ఉన్నటువంటి పదార్థం కాంట్రాస్ట్ డై అంటారు. కాంట్రాస్ట్ డై ఇది అయోడిన్ ఉన్నటువంటిది. ఎందుకు అయోడిన్ ఎందుకు పెట్టారు? మనకి ఎక్స్రేలో బాగా తెలియడానికి. సో దాన్ని పంపించినట్లయితే రక్తనాళాలు తెల్లగా కనిపిస్తాయి మనకి. అది అయోడిన్ అందుకు అవసరం. ఈ అయోడిన్కి ఎలర్జీ ఉండొచ్చు చాలామంది. సో ఈ కాంట్రాస్ట్ అంటే ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ముందే తెలియదు వాళ్ళకి. ఒకసారి ఎప్పుడన్నా అయి ఉంటేనే తెలుస్తుంది వాళ్ళకి. సో ఇది చాలా మటుకు తెలియదు. ఒకసారి ఇచ్చిన తర్వాత వాళ్ళకి రియాక్షన్ వస్తూ ఉంటుంది. లేదా చాలా ఎలర్జీస్ ఉన్నాయి వాళ్ళకి, దుమ్ముకి లేకపోతే ప్రతినిత్యం వాళ్ళకి ఎక్కువ ఎలర్జీలు వస్తుంటే ఎలర్జీకి మందులు వేసుకోవాలంటున్నారు అనుకుంటున్నప్పుడు కాంట్రాస్ట్ పనిచేస్తూ కాంట్రాస్ట్ వల్ల ఎలర్జీ వస్తుందా అని పరీక్ష చేసుకుని చూసుకుని ఆ తర్వాత దీనికి వెళ్ళడం అనేది సేఫర్. లేదంటే యాంజియోగ్రామ్ చేసినప్పుడు తర్వాత తీవ్రమైన ఎలర్జీ వస్తాడు, ప్రాణాపాయం కూడా రావచ్చు. సో కాంట్రాస్ట్ ఎలర్జీ ఉందా లేదా అని ముందు పరీక్ష చేసుకోవచ్చు. ఎప్పుడు అందరూ అవసరం లే. ఎవరికైతే ఎక్కువ ఎలర్జీలు ఉంటున్నాయో వాళ్ళు కాంట్రాస్ట్ ఎలర్జీ ఉందా అని ముందు మళ్ళీ కాంట్రాస్ట్తో చిన్న చర్మంలో ఎక్కించి ఎలర్జీ ఉందా లేదా అని పరీక్ష చేసుకుని ఆ తర్వాత పరీక్ష చేసుకోవచ్చు. సో కిడ్నీ ప్రాబ్లం ఉన్నవారు, కాంట్రాస్ట్ ఎలర్జీ ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చేసుకోకూడదు. మైనర్ది ఏంటి, హార్ట్ రేట్ ఎక్కువ ఉంటే ఎలాగో వాళ్ళు చేసుకోలేరు కాబట్టి దాన్ని యాంగ్జైటీ తగ్గించడానికో లేకపోతే హార్ట్ రేట్ తగ్గించడానికో రకరకాల ఇంజక్షన్లు వాళ్ళు క్యాథ్లాబ్లో ఆల్రెడీ అదే CT scan దగ్గర ఇస్తారు. సో ఇదండి సిటీ స్కాన్లో రకాలు ఏమిటి, సిటీ యాంజియోగ్రామ్ అంటే ఏమిటి, ఎప్పుడు చేస్తారు, దానివల్ల ఉపయోగాలు ఏమిటి, ఎవరిలో చేసుకోకూడదు, ఇట్లాంటివన్నీ మనం వాళ్ళు డిస్కస్ చేశాం. సో దీనివల్ల బ్లాక్స్ ఉంటే ఎలాగుంటాయి, బ్లాక్స్ ఉంటే ఏమి చేయాలి, అవన్నీ డాక్టర్ ఈ CT scan ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. సో బ్లాక్స్ ఉన్న తర్వాత ఏం చేయాలి అనేది మీరు డాక్టర్తో చెప్తాడు. నేను చెప్పినట్టుగా 70% కంటే బ్లాక్ ఎక్కువ ఉన్నట్లయితే అది తీవ్రమైన బ్లాకు. దాని తర్వాత మనం కొరనరీ యాంజియోగ్రామ్ ఎక్స్రే ద్వారా చేసేటప్పుడు నార్మల్గా చేసేటటువంటి కొరనరీ యాంజియోగ్రామ్ చేయడం అనేది అవసరం. సో సిటీ స్కాన్లో బ్లాక్ ఉంటే తప్పనిసరిగా బ్లాక్ ఉంది కానీ దాని తీవ్రత ఎంతో అనేది మనకు తెలియదు. సో సిటీ దానిలో బ్లాక్ ఉన్నంత మాత్రం మనం భయాందోళనకు గురాల్సిన అవసరం లేదు. దీని నిర్ధారణ ఇంకా అవ్వాల్సింది ఉంది. ఆ నిర్ధారణ మనకి యాంజియోగ్రామ్ ద్వారా అవుతుంది. So CT coronary angiogram blocks ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా భయాందోళనకు గురి కాకుండా తర్వాత యాంజియోగ్రామ్ చేయించుకుని దాని తర్వాత అది మందులతో వేసుకోవాలా లేకపోతే స్టెంట్లు ఎలా బైపాస్ చేయాలని నిర్ధారణ అవుతుంది. సో ఇదండి సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ గురించి అన్నీ కూడా విశేషాలు మనం ఇవాళ తెలుసుకున్నామండి. నమస్కారం.